అబ్దుల్లాపూర్ మెట్లో రైతు వేదికను ప్రారంభించిన మంత్రులు. అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన రైతు వేదికను ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులకు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, అబ్దుల్లాపూర్ మెట్ ఎంపీపీ బుర్ర రేఖా మహేందర్ మరియు అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ సర్పంచ్ చెరుకు కిరణ్ కుమార్ గౌడ్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రులు నిరంజన్ రెడ్డి మరియు సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రైతుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు రైతు బంధును మరియు చనిపోయిన రైతులకు రైతు బీమా ఇస్తున్నట్లు వారు తెలిపారు. రైతులు వారి సమస్యలపై చర్చించుకునేందుకు ప్రతి గ్రామంలో రైతు వేదికల నిర్మాణం చేపడుతున్నట్లు వారు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మరే రాష్ట్రంలో చేపట్టడం లేదని వారు తెలిపారు. అబ్దుల్లాపూర్ మెట్ టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పూజారి చక్రవర్తి గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుర్రా రేఖా మహేందర్ గౌడ్, గ్రామ ఉప సర్పంచ్ చెరుకు కావ్య, వ్యవసాయ శాఖ ఏఈ కళ్యాణి మరియు గ్రామ వార్డు సభ్యులు, అబ్దుల్లాపూర్ మెట్ మండల పరిధిలోని సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.